కాకినాడ జిల్లా తాళ్లరేవు సిహెచ్సి నందు మహిళా దినోత్సవ వేడుకలు Community Paramedical Primary Health Care Provider Welfare Association Yanam P M P వారి అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగింది. సూపరింటెండెంట్ డాక్టర్ స్నేహలత, గైనకాలజిస్ట్, ఆసుపత్రి నందు మహిళా సిబ్బందికి అందరికీ సాలువాలు కప్పి పుష్పగుచ్చాలతో సన్మానించారు. కోరంగి ఎస్ఐ సత్యనారాయణ రెడ్డి పోలీస్ స్టేషన్ నందు తోటి మహిళా సిబ్బందిని, కోరంగి ఫార్మసీ కాలేజీ విద్యార్థులకు, చిన్నబొడ్డు వెంకటయ్యపాలెం విద్యార్థులకు మహిళా దినోత్సవం సందర్భంగా బహుమతులు ప్రదానోత్సవం చేశారు.
ఆంధ్రప్రదేశ్ నలుమూలల ఈ రోజున మహిళా దినోత్సవం సందర్భంగా మా యూనియన్ తరపున ఈ కార్యక్రమం, మహిళా దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే పోలీసులకి, టీచర్స్కి, అలాగే గ్రా మా పిహెచ్సిలోను సిహెచ్సిలోను గ్రామీణ మా వైద్య సో గురువు తుల్యులైన గురువులకి సన్మానం చేసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రప్రథమంగా ఈ తాళ్ళ పిహెచ్సిహెచ్ నందు ఈ రోజున ఈ కార్యక్రమం జరిపించుకోవడానికి సూపరింటెండెంట్ అయిన స్నేహలత మేడం గారు మాకు అవకాశం కల్పి
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా కాకినాడ జిల్లా పిఎంపి అధ్యక్షులు ప్రసాద్ గారి సమక్షంలో ఆర్ఎంపీ వైద్యులు అందరూ, పారామెడికల్ కూడా వచ్చి మమ్మల్ని సత్కరించారండి. చాలా సంతోషం అండి, చాలా అభినందనీయం. పేరు పేరున డాక్టర్స్తో పాటు పారామెడికల్ స్టాఫ్ని, నెక్స్ట్ స్టాఫ్ నర్సెస్ అందరికి కూడా సన్మానం చేశారండి. చాలా అభినందనీయం అండి. వీళ్ళు చాలా మీ ఎప్పుడు ఇలా జరగలేదండి, ఇదే మొదటిసారి జరగడం తాళ్ళరేవు సిహెచ్సిలో. ఈ సన్మానం జరగడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా ఇంకా మేము బాధ్యతతో ఇంకా వర్క్ చేయాలని గుర్తు చేస్తున్నారండి. సో ఎప్పుడు మా సేవలు ఎప్పుడు ఇంకా ముందు ముందు మీద మెరుగ్గా అందజేస్తామని తెలియజేస్తుందండి.
Women's Day, International Women's Day సందర్భంగా మీరు ఈ సన్మానం చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. మాలో ప్రతి ఒక్కరిని ఇందులో చ- ఇందులో చేస్తున్న, కేసులో తాలూలో చేస్తున్న ప్రతి ఉద్యోగులకి, ప్రతి మహిళా ఉద్యోగులకి మేము స- సత్కరించి పిఎంపీకి చాలా.